ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ పదిహేనుని గ్లోబల్ హ్యాండ్ వాష్ డేగా ప్రపంచ ఆరోగ్య సంస్థ అనుబంధ సంస్థలు కూడా ఆచరిస్తున్నాయి. మన దేశంలో మేము అంటే ఆచార్య కూటికుప్పల సూర్యరావు చారిటబుల్ ట్రస్ట్, అలాగే మా హాస్పిటల్, మరికొన్ని సేవా సంస్థలతో కలిసి గత ఆరు సంవత్సరాలుగా ఈ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని ఆచరిస్తున్నాం. ఎందుకు ఈ హ్యాండ్ వాష్ డేని మనం ప్రజల మధ్యకు తీసుకువెళ్ళాలి? పరిశుభ్రమైన చేతులు ప్రాణదాతలు. ఈ ఉద్దేశంతోనే ఈవేళ రమారమి యాభై వేల సబ్బులు మేము ముఖ్యంగా పేద స్కూల్స్ అంటే ఒక మనము ఈ ప్రభుత్వ పాఠశాలలు అనొచ్చు, దుంపల బడులు అంటాం మనం, అటువంటి పాఠశాలల్లో విద్యార్థులకి ఈ సబ్బుల్ని పంచడం జరిగింది. ఎందుకు పంచుతున్నాము? సబ్బుతో చేతులు పదిహేను సెకండ్లు కడిగితే రమారమి పది రకాల జబ్బులు రావట్లేదు. ఏమిటా జబ్బులు? అమీబియాసిస్ అనే వ్యాధి, అంటే రక్త విరోచనాలు అంటాం మనం, అది రాదు. కలరా, నీళ్ళ విరోచనాలు, న్యూమోనియా, మెదడువాపు వ్యాధి, టైఫాయిడ్ వ్యాధి, పచ్చ కామెర్లు, స్వైన్ ఫ్లూ వ్యాధి, ఇన్ని వ్యాధుల్ని ఒక ఐదు పైసలు ఖర్చు పెడితే ఈ వ్యాధులు బారి పడకుండా మనం కాపాడుకోవచ్చు. అందుకనే ఈ సంవత్సరం పరిశుభ్రతకి జై కొట్టు, raise your hands for hygiene అన్నటువంటి నినాదాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చింది. ఒక కమ్యూనిటీలో కానీ, ఒక మహిళల యొక్క క్లబ్లో కానీ, ఒక పాఠశాలలో కానీ మనం ప్రశ్నిస్తే ఎంతమంది మీలో చేతులు కడుక్కున్నారు సబ్బుతో అని అడిగితే, ఉదాహరణకి ఒక వంద మంది ఉన్న గ్రూపులో పది మంది చేతులు ఎత్తితే అంటే పది మంది మాత్రమే సబ్బుతో హ్యాండ్స్ వాష్ చేస్తున్నారనే విషయం మనకు అర్థమవుతుంది. ఇది ఇంకా మనం విస్తృతంగా దీని గురించి సమాజంలోకి మనం తీసుకువెళ్ళి ఎంత ప్రయోజనం అంటే, భోజనం చేసే ముందరు, అలాగే మరుగుదొడ్డి వాడి వచ్చిన తర్వాత, అలాగే ఓ దగ్గొచ్చిన తుమ్మొచ్చిన ఆ తర్వాత కూడా తప్పకుండా హ్యాండ్స్ సబ్బుతో వాష్ చేసుకోవాలి. ఏమంటే మామూలుగా నీళ్ళు కడుక్కుంటే ప్రయోజనం ఉందా? ప్రయోజనం శూన్యం. ఆ కడిగినప్పుడు కూడా రెండు అరచేతులు, ఆ తర్వాతనేమో వెనుక భాగంలోన, ఆ తర్వాత వేళ్ల మధ్యని, ఆ తర్వాత బొట్టన వేలు, తర్వాతను గోళ్ళు, ఇలాగా పదిహేను సెకండ్లు చేతులు కడుక్కోవాలి. అమెరికా లాంటి దేశాల్లో ప్రత్యక్షంగా నేను చూశాను, పాఠశాలల్లో ఫస్ట్ అంటే అడ్మిషన్ బెల్ అయ్యేటప్పుడు పిల్లలందరూ కూడా ప్రేయర్ లాంటి ఒక ఒక సాంగ్ని పదిహేను సెకండ్లు ప్లే చేస్తారు వాళ్ళు. ఆ పదిహేను సెకండ్లు ఆ సాంగ్ ప్లే అయినంత టైంలో ప్రతి పిల్లలు కూడా, ప్రతి I mean student కూడా హ్యాండ్స్ వాష్ చేసుకుని వెళ్ళాలి. అలాగే వారు లంచ్ చేసుకునే ముందర కూడా వారికి ఒక కాలింగ్ బెల్ ఇస్తారు, వారు హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి.